చూడండి, నేను ఇద్దరు వ్యక్తులను చూపిస్తాను. వాళ్ళకి కనీసం 75 ఏళ్ళ దాకా ఉంటాయి, 70-75 ఏళ్ళు. వాళ్ళు యాక్టివ్గా మన వెస్టేజ్ బిజినెస్లో జాయిన్ అయ్యారు. బిజినెస్ చేస్తాను ఇంట్రెస్ట్ జాయిన్ అయ్యారు. నేను చూపిస్తా చూడండి, ఇద్దరిని చూడండి.
దేవుడా, ఏంటి పరిస్థితి? ఎందుకు నాకే ఈ పరీక్ష? రిషి వసుధారని కలవాలని నాకు చాలా ఆరాటంగా ఉంది.
చూసారు కదా, అంత వయసున్న వాళ్ళే జాయిన్ అయినప్పుడు మీరు యూత్ చాలా బాగా చేసుకోగలరు.
కానీ వాళ్ళని కలవడానికి నా మనసు అంగీకరించడం లేదు.
లేడీస్ అయినా కానీ ఇంకా బాగా చేసుకోవచ్చు. అందులో ఫేక్ లేదండి. డబ్బులు కంపెనీలో చాలా ఉన్నాయి. గ్లాస్తో తోడుకోవచ్చు, జగ్గుతో తోడుకోవచ్చు, బకెట్తో తోడుకోవచ్చు.
వసుధార, అక్కడే ఉండిపోయావే?
మీకు ఎంతలో తీసుకోవాలంటే అంత తీసుకోవచ్చు. అన్లిమిటెడ్ డబ్బు ఉందండి అందులో కంపెనీలో. మీరు అది డ్రమ్ముతో తీసుకుంటారా లేకపోతే వాటర్ ట్యాంక్తో తీసుకుంటారా, అది మీ ఇష్టం, మీ ఇష్టం, మీ మీద ఆధారపడి ఉంటుంది.
వసుధార, నువ్వు కూర్చో, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. పర్లేదు మేడం, కాఫీ ఏం వద్దు, మీరే కూర్చోండి, కూర్చోండి.
కానీ డబ్బు మాత్రం ఖచ్చితంగా వెస్టీజ్లో ఉంది. మన డెవలప్మెంట్ కోసము వెస్టీజ్ ఈ కంపెనీ పెట్టిందే మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు డెవలప్ కావాలన్న ఉద్దేశంతో ఈ కంపెనీ పెట్టిందండి.
ఎలా ఉన్నావమ్మా? బాగానే ఉన్నాను మేడం, మీరెలా ఉన్నారు? పర్లేదమ్మా, బాగానే ఉన్నాను.
ఏంటంటే దీనికి యాడ్స్ ఉండవు, అడ్వర్టైజ్మెంట్ ఉండదు, ఏది ఉండదు.
వసుధార, నిన్ను చూస్తుంటే చాలా మంచి చేస్తుంది.
మనమే యాడ్స్ ఇచ్చుకోవాలి, మనమే మనమే అడ్వర్టైజ్మెంట్ చెప్పుకోవాలి, మనమే సేలింగ్ చేసుకోవాలి, అంతా మనదే కాబట్టి ఆ డబ్బు మొత్తం మనకే ఇస్తుంది.
జాతకంలో బాగుంటే ఏనుగు ఏ సాధ్యం కానిది ఏదీ ఉండదని నువ్వు నిరూపించావు.
అది కాకుండా కూడా పర్సంటేజ్ రూపంలో కూడా కంపెనీ మనకి ఇస్తుంది అనమాట.
నీ ప్రేమ చాలా గొప్పది. రిషిని ఊరికే కనుక్కుని
ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీరందరూ డబ్బు సంపాదించుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పుడైనా అన్నా కూడా రిషి ఉన్నాడని ముందు నమ్మావు.
బాయ్ అండి.
చివరికి అది.